అనంతపురం నగరంలోని సప్తగిరి సర్కిల్ వద్ద ఉన్న హోటల్ సప్తగిరి బల్లాను స్థాపించి యాబై సంవత్సరాలు అవుతున్న సందర్భంగా యాభైవ వార్షికోత్సవ వేడుకలను టీడీపీ సీనియర్ నాయకులు బల్లా సురేష్ ఆయన సతీమణి టీడీపీ సీనియర్ నాయకురాలు మాజీ కార్పొరేటర్ బల్లా పల్లవి ఆధ్వర్యంలో వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ మడకసరి ఎమ్మెల్యే ఎంఎస్ రాజు సింగమల ఎమ్మెల్యే బండారు శ్రావణి ప్రముఖ రాజకీయ నాయకులందరూ హాజరయ్యారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సప్తగిరి హోటల్ యాభై సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న సందర్భంగా ప్రత్యేకంగా మల్ల సురేష్ గారికి బల్లా పల్లవి పల్లవి గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను దీంట్లో అనేకమైనటువంటి రాజకీయ ప్రముఖులు అలాగే సినీ ప్రముఖులు దీంట్లో క్రికెటర్సు అనంతపూర్ వస్తే ఏ హోటల్ బాగుంది అంటే సప్తగిరి హోటల్ ముందు చెప్పేవాళ్ళు దీనికి ఈ హోటల్ పేరు మీద ఒక సర్కిలే రావడము ఈ యాజమాన్యానికి గర్వకారణం అని చెప్పేసి తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు నగరంలో సప్తగిరి హోటల్ ఒక సర్కిల్ కి ఒక హోటల్ ద్వారా ఒక సర్కిల్ కి పేరు వచ్చిందంటే ఈ హోటల్ ఎంత అనంతపురం నగరంలో ప్రసిద్ధి చెందిందో దాదాపు యాభై సంవత్సరాల నుంచి హోటల్ ని దిగ్విజయంగా బల్లా సురేష్ గారు సురేష్ గారి దంపతులు వాళ్ళ ఫ్యామిలీ నడుపుతూ ఈ హోటల్లో అనేక మంది రాజకీయ నాయకులు శ్రీ నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి అనేక మంది ముఖ్యమంత్రులు ప్రతిపక్ష నేతలు అనంతపూరికి వస్తే సప్తగిరి బల్లా హోటల్ మాత్రమే గతంలో అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఈ హోటలే ప్రసిద్ధి చెందింది ఒక సర్కిల్ కి ఈ హోటల్ పేరు వచ్చిందంటే ఎంత ప్రసిద్ధిగాంచిందో ఒకసారి ఆలోచించుకోవాల్సిందిగా ఈ హోటల్ యాభై సంవత్సరాలు కాదు వంద సంవత్సరాలు ఇది రన్ చేయాలని ఆ యాజమాన్యానికి ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యం నిండుగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అనంతపురం నగరం నడిపొడ్డున సప్తగిరి సర్కిల్ నందు సప్తగిరి హోటల్ అనేది ఎంతో ప్రసిద్ధిగాంచింది దానికి మేము యాజమాన్యులుగా ఉండడము మేము ఏ జన్మలో చేసుకున్న పుణ్యం భావిస్తున్నాము ఎందుకంటే మా అభిమాన హీరో అయినటువంటి బాలకృష్ణ గారు కూడా సప్తగిర్ సర్కిల్ అనే డైలాగ్ ని ఒక సినిమాలో వాడడం జరిగింది అయితే ఈ సప్తగిర్ సర్కిల్ అనేది దేశవ్యాప్తంగా కూడా వినిపించిన ఘనత ఉంది అందుకనే మేము ఎంతో అదృష్టం చేసుకున్నాము అంతేకాకుండా ఈ రోజు మా మమ్మల్ని అభినందించడానికి ఎంతో మా లోకల్ గా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి అందరూ కూడా మాకు విష్ చేయడం జరిగింది వాళ్ళందరికీ కూడా నా తరఫున నా కుటుంబం తరఫున మా స్టాఫ్ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుసు ఈ హోటల్ స్టార్ట్ అవడం జరిగింది ఆ రోజు నుంచి ఈ రోజుకి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము సో పూర్తి చేసుకున్న సందర్భంగా మా లోకల్ ఎమ్మెల్యే ప్రసాద్ గారు రాజు గారు శ్రావణి మేడం పల్లె రంకాంత్ రెడ్డి సార్ పలువురు అందరూ వచ్చి మమ్మల్ని శుభాకాంక్షలు తెలిపారు సో వాళ్ళందరికీ నాకు కృతజ్ఞతలు